శ్రీ సత్యసాయి జిల్లా ఆర్డీటీ సంస్థకు ఎఫ్సీఆర్ఏ లైసెన్స్ ను పునరుద్ధరించి విదేశీ నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీ సత్యసాయి జిల్లాలోని ధర్మవరం పట్టణంలో ఎస్పీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా చలో అనంతపురం పోలికేక ర్యాలీకి పిలుపునిచ్చారు. ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసగానపల్లి కుల్లాయప్ప మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆర్డీటీ సంస్థ బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో చారిత్రాత్మక సేవలు అందించిందని అన్నారు. కేవలం ఎస్సీ ఎస్టీలకే కాకుండా అన్ని వర్గాల వారికి విద్య, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలు కల్పించిందని ఆయన కొనియాడారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఎఫ్సీఆర్ఏ లైసెన్స్ ను పునరుద్ధరించకపోవడం వల్ల విదేశీ నిధులు నిలిచిపోయాయని, దీని కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
దశాబ్దాల కాలంగా ఎస్సీ ఎస్టీలు మరియు ముఖ్యంగా బీసీలు కూడా అనేక రంగాల్లో మరీ తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి సరైన బట్టలు లేక రకరకాలుగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం ఆర్డీటీ సంస్థ ద్వారాగా ఒక ఆత్మగౌరవం, అదేవిధంగా అనంతపూర్ జిల్లాకు ఒక గుండె చప్పుడులా ఉన్నటువంటి ఒక ఆర్డీటీ సంస్థని కొన్ని ఏదైతే ముస్లిము లేకపోతే క్రైస్తవ కమ్యూనిటీని అంటగడుతూ ఏ సంస్థలకి సంబంధం లేనప్పటికీ కూడా ఈ విధంగా ఈ యొక్క ఎఫ్సిఆర్ఐ ఏదైతే రెన్యువల్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఈరోజు రెన్యువల్ చేయకపోవడాన్ని నిరసిస్తూ ఏదైతే రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో, అదే మరీ ముఖ్యంగా బీసీఆర్ దాసన్న గారి ఆధ్వర్యంలో దాదాపు అంటే కొన్ని వేల మందితో 10,000 మందికి తగ్గకుండా పొలికేక కార్యక్రమం ద్వారాగా అనంతపురం మొత్తం కూడా దిగ్బంధం చేసే విధంగా పొలికేక ద్వారాగా ఎక్కడైతే అనంతపురం టౌక్లా దగ్గర మా యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటే కేంద్రంలో ఉంటే మంత్రులు, అదేవిధంగా ప్రధానమంత్రి, రాష్ట్ర మంత్రులు కూడా ఒక్కసారిగా ఆ వైపు చూసే విధంగా చేసే కార్యక్రమానికి మేమంతా కూడా శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి దాదాపు అంటే 2000 మందికి తగ్గకుండా కూడా ఇక్కడి నుంచి కూడా తరలించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి పెద్దలకు తెలియజేస్తూ, ఏదేమైనా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలు అంతా కలుసుకొని దాదాపు పొలికేక కార్యక్రమాన్ని కొన్ని వేల మంది, అన్న 10,000 మంది అని చెప్తా ఉన్నారు. 10,000 మంది కాదు, కనీసం 20,000 మందికి తగ్గకుండా కార్యక్రమాన్ని చేసే బాధ్యతలు మేమంతా తీసుకొని ముందుకు నడిపిస్తామని తెలియజేస్తూ, కనీసం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు ఇద్దరు కలుసుకొని ఎంతో కొంత ఆ యొక్క కార్యక్రమాన్ని రెన్యువల్ చేసే బాధ్యతని తీసుకొని చేస్తే బాగుంటుంది. లేకపోతే 15 తారీఖు జరగబోయే కార్యక్రమానికి, జరగబోయే పరిణామాలకి పూర్తి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాలే తీసుకుంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఎవరైతే ఆర్డీటీ ద్వారాగా ఇల్లు నిర్మించుకొని బాగా చదువుకొని ఈరోజు ఒక స్థాయిలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన అందరికీ కూడా మరొక్కసారి చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.